Hi అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నానండి. ముందుగా మటన్ 6 కేజీ అండి, కడిగి శుభ్రంగా తీసుకున్నానండి. అందులోనే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఈ విజిల్స్ వేయించుకోవాలండి. మూత పెట్టి వాటర్ వేసుకున్న తర్వాత మనం విజిల్స్ వేయించుకోవాలండి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్ కాక సిమ్ ఫ్లేమ్ కాక మధ్యలో పెట్టుకోవాలండి. ఎక్కువ మంట కాకూడదు, తక్కువ. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. 4 విజిల్స్ రావాలండి. ఆయిల్ వేసుకోవాలండి మటన్ ఎగిరికి. ముందుగా ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి గ్రేవీ కోసం. వేగిందండి. ఇప్పుడు నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక 2 స్పూన్లు వేసుకున్నాను కదండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. బాగా కలిపి వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపాలండి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. వేగిందండి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. కారం పసుపు, ఉప్పు కారం పసుపు అన్నీ బాగా వేగినాయండి. ఇప్పుడు మటన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మటన్ వేసుకున్నానండి. అలాగే కూరకు సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నానండి. నేను తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు కలిపి చేస్తానండి, అది వేసుకుంటున్నానండి. ఇంకొంచెం మామూలు వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలండి. కొత్తిమీర చల్లుకుంటున్నానండి. ఉడుకు పట్టింది. చిన్న మంటలో పెట్టుకోవచ్చండి మనం.
అలాగే జీడిపప్పు, బాదాము, పిస్తా వేపి పెట్టుకున్న పౌడర్ వేస్తున్నానండి. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుందండి. అలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా పెరుగుతుందండి. ఒకసారి కలిపి మూత పెట్టుకుంటున్నానండి. మంట చిన్న మంటలో పెట్టుకుంటున్నానండి. అలా నెమ్మది. ఆల్రెడీ మనం మటన్ ఉడికించుకున్నాం కదండి కుక్కర్లో, అందుకు ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఈ మసాలాలన్నీ పట్టి దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు చిన్న మంటలో పెట్టుకుని మూత పెట్టుకుంటున్నానండి. కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలండి. నేను కొద్దిగా గ్రేవీ కోసం కొద్దిగా వాటరీగానే దింపుతున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మూత పెట్టుకుంటున్నానండి. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నేనైతే సర్వింగ్ బౌల్లో తీసుకున్నానండి. నాకైతే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి.